DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణు నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈరోజు మనము DNA astrology ప్రకారంగా ఒకరికి వివాహం జరిగే సమయంలో, ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వివాహం జరిగే సమయంలో వారి కుటుంబంలోనే వారికి జననాన్ని ఇచ్చినటువంటి బయాలజికల్ ఫాదర్ సమస్యపూర్వకంగా మారుతూ ఉంటే ఆ యొక్క వివాహానికి తయారవుతున్నటువంటి అమ్మాయికి అబ్బాయికి ఎలాంటి జాతకం ఉంటుంది? ఇదేంటండి, కన్న తల్లిదండ్రుల్లో తండ్రి లేదా తల్లి వారి బిడ్డలకి వివాహం జరిగే సమయంలో ఎందుకు సమస్యగా మారుతారు అనేది మీకు ఒకసారిగా మనసులోకి వస్తుంది. ఇలాంటివి కూడా ఉన్నాయా అని. ఖచ్చితంగా ఉన్నాయి. మనం చెప్తున్నటువంటి DNA astrology సంబంధమైనటువంటి సిలబస్ మీ మీ జాతకాల్లో పోల్చి చూసుకున్నప్పుడు చాలా వరకు ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. ఇంత అక్యురేట్గా ఏ విధంగా చెప్పగలుగుతున్నారు వీరు అని. దానికి ప్రూఫ్ ఏమిటంటే మీ జాతకమే. మీ కుటుంబ పరంపరలో ఉన్నటువంటి, మీ వంశంలో ఉన్నటువంటి మిగిలిన వారి యొక్క జాతకాలే దీనికి ఉదాహరణలుగా నేను చెప్పగలను. దీనికంటూ ఎవరో పూర్వము జ్యోతిష్యులు లేదా పండితులు, ఋషులు కనుగొన్నటువంటి శాస్త్రం అయితే కాదు. ఇది మన యొక్క నిత్య జీవితంలో జరిగినటువంటి అనేక మంది వేల జాతకాలని పరిశీలించినప్పుడు అందు నుండి గ్రహించినటువంటి అంశాలని మా గురువుల ద్వారా మేము తెలుసుకుని దానికి సంబంధించిన ఫార్ములాని డెరైవ్ చేసి యూనివర్సల్గా ఇలాగాని ఉంటే ఇలాగే ఉంటుంది అని నిక్కచ్చిగా చెప్పగలిగే శాస్త్రం ఏదైనా ఉందంటే అది వంశపారంపర్య జ్యోతిష్యం మాత్రమే. ఇప్పుడు మనం విషయానికి వద్దాం. అంటే ఇక్కడ చూడండి, వివాహములో సమస్యను కలిగించే తండ్రి, వివాహ సమయంలో తండ్రే సమస్య అయితే అప్పుడు ఆ బిడ్డలకి వివాహం ఎవరు చేస్తారు అనేది ఒక క్వశ్చన్ అన్నమాట. కొన్ని జాతకాలు మనం పరిశీలించినప్పుడు వారి బిడ్డల జాతకాల్లో ఎలా ఉంటుందంటే వీరి వివాహానికి తల్లే సమస్యగా ఉంటుంది. అది మరి వేరే టాపిక్, దాని గురించి మళ్ళీ నేను చర్చిస్తాను. ఇది క్లుప్తంగా తెలుసుకుందాం. జనరల్గా తండ్రి అంటే ఏమిటంటే సూర్యకర్మ రిజిస్ట్రీని తెలియజేసే బంధుత్వ కారకత్వం అది. అంటే ఏమిటి? అశ్విని, ఆశ్లేష, అనురాధ మరియు పూర్వభద్ర, ఈ 4 నక్షత్రాల్లో ప్రపంచంలో ఎవరైనా పుట్టని, రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రంగా కానీ, ఈ మూడు అంశాలని మనం పరిగణలోకి తీసుకోవాలండి. వేల సంవత్సరాల నుండి, దాదాపు 5000 సంవత్సరాల నుండి జ్యోతిష్ శాస్త్రంలో మీకు పరిచయం ఉంటుంది. వాళ్ళు చెప్పినవన్నీ మనం వింటున్నాం. అయితే వారు చెప్పిన అంశాల్లో కొంతమంది రాశి నక్షత్రాన్ని మాత్రమే బేస్ చేసుకుని చెప్తున్నారు. కానీ మనం ఏం చెప్తున్నామంటే, ఒకటి రాశి పడిన నక్షత్రము, లగ్న పాయింట్ అంటారు, లగ్న పాయింట్ పడిన నక్షత్రము, మూడొచ్చి లగ్నాధిపతి కూర్చున్న నక్షత్రం. ఈ మూడు విషయాల్ని పరిగణలోకి తీసుకొని ఏ విధంగా రాశి అనేది శరీరం అయితే, రాశి పడిన నక్షత్రం శరీరం అయితే, లగ్న పాయింట్ పడిన నక్షత్రం ప్రాణంగాను, లగ్నాధిపతి కూర్చున్నటువంటి నక్షత్రాన్ని ఆత్మగాను పరిగణించి ఒక జాతకాన్ని పరిశీలిస్తాం. ఈ మూడుని చూడకపోతే మీరు మీ జీవితంలో చాలా కోల్పోతారు, మ్యాచింగే ఉండదు. లగ్న పాయింట్ కానీ తెలియకపోతే మీకు జన్మనిచ్చిన తల్లి యొక్క విషయాలు కానీ, మీకు జన్మనిచ్చిన తండ్రి విషయాలు కూడా తెలియవు. మీ జీవితంలోకి ప్రవేశించబోయే భాగస్వామి విషయాలు తెలియవు. మీరు ఏ చదువుని చదవాలన్నటువంటి విషయాలు తెలియవు. మీరు జీవితంలో ప్రతి ఒక్క ప్రత్యేకమైనటువంటి విషయాలన్నీ కూడా తారుమారైపోతాయి. ఇన్ని విషయాలు ఉన్నాయి. వీటన్నింటినీ మనం ఏం చేస్తామంటే, మా దగ్గరికి పర్టికులర్గా జాతకం ఎవరైనా తీసుకొస్తే అదృష్టవంతులు మాత్రమే, దురదృష్టవంతులు నా దగ్గర రాలేరు. వాళ్ళ దగ్గర వాళ్ళు వస్తే ఏం చేస్తామంటే, మొట్టమొదట వారు ఇచ్చినటువంటి జాతకంలో బర్త్ టైం రెక్టిఫికేషన్ చేస్తాం.
బర్త్ టైం రెక్టిఫికేషన్లో ఒక భావంలో 3 నక్షత్రాలు ఉంటాయి. మధ్యలో నక్షత్రంలో కానీ లగ్న పాయింట్ పెడితే ఆ లగ్నమే మారదు, అప్పుడు బాంధవ్యాలు ఏం చేంజ్ కావు. కానీ ప్రమాద స్థితిలో ఉన్నది ఎవరంటే ఈ భావంలో ఉన్నటువంటి చివరి పాదంలో ఉన్నటువంటి నక్షత్రానికి తర్వాత పాదంలో నక్షత్రానికి వెళ్తుందా, ముందుకు వెళ్తుందా, వెనక్కి వెళ్తుందా తెలియకుండా సంధి నక్షత్రాల్లో పడి ఉంటారు. సంధి లగ్నము అంటారు దాన్ని. అలాంటి వారు చాలా ప్రమాదంలో ఉంటారు. వారి జీవితమే ప్రమాదంలో ఉందని నేను చెప్తాను. వాటిని పరిశీలించిన తర్వాతే వారి జాతకంలో ఏ అంశాల గురించి తెలుసుకోవాలి. పర్టికులర్గా వివాహమా, విద్య, లేకపోతే కెరీరా, ఆరోగ్యమా, ఇలాంటి విషయాలు పరిశీలిస్తాం. మా దగ్గరికి ఎవరు రాకూడదంటే జ్యోతిష్ శాస్త్ర పరిశీలనకు కంప్లీట్గా రొయిన్ అయిపోయి అన్ని మీ మీ నిర్ణయాలు తీసుకుని, లేకపోతే మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి జ్యోతిష్య పండితుల యొక్క ఏమంటారు దీని సలహాలు తీసుకుని మీ జీవితాన్ని నాశనం చేసుకునేస్తుంటారు. వివాహం అయిపోయిందండి కానీ బాగలేదండి, వివాహం అయిందండి పిల్లలు పుట్టలేదండి, చదివారండి ఉద్యోగం రాలేదండి, ఇతర దేశాలకు వెళ్ళారండి అక్కడ ఉద్యోగం లేకుండా అల్లాడుతున్నారండి, ఇలాంటి సమస్యలతో మా దగ్గర రాకూడదు. అవన్నీ కూడా అయిపోయింది, అయిపోయిందని మనం మార్చలేము, ఎవరు మార్చలేరు. మీరు ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు ఒక విద్యలో చేర్పించాలి, ఒక కోర్సులో జాయిన్ చేయించాలంటే ఏ కోర్సు, ఏ 3 ఆప్షన్లు మీకు ఉంటాయి. కానీ ఇందులో ఏది ఒకటి మీ కన్ఫ్యూజన్లో ఉంటారు. ఆ జాతకంలో ఏది పర్మిషన్స్ మేము చూసి చెప్తాం, దీంట్లో వెళ్ళండి ఫస్ట్ క్లాస్గా ఉంటుంది మీ జీవితం అని. అదేవిధంగా వివాహానికి వెళ్తున్నారు, 4-5 జాతకాలు వచ్చాయి, ఎందులోకి వెళ్తే ఏ జాతకాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మన వివాహ జీవితం బాగుంటుంది అని ముందుగానే నిర్ణయించుకోవడానికి ఈ DNA astrology ఉపయోగపడుతుంది. ఏ ఉద్యోగంలో చేరితే మీ కెరీర్ బాగుంటుంది అనేది నిర్ణయిస్తాం. ఇతర దేశానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళితే బాగుపడతారా బాగుపడరా అనే విషయాలు చెప్తాం. జీవితంలో మీరు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి చేస్తే సాధిస్తారు, ఏమి చేయకుండా ఉంటే బాగుంటారని చెప్తాం. వీటి కొరకు కావాలంటే మా దగ్గర రాండి, కానీ మొత్తం అయిపోయి జీవితం అంతా నాశనం చేసుకుని నష్టాలు వచ్చి కొంపలు మునిగిపోయిన తర్వాత మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఎట్లైనా మార్చేయండి, ఈ జీవితాన్ని మొత్తం ఈ విధి నియమాల్ని మార్చేసి మాకు మంచి జీవితం ఇవ్వంటే మా దగ్గర దయచేసి రాకండి. ఇక్కడ కూడా నేను చెప్పే ఈ అంశం ఏమిటంటే, ఏం చెప్పానంటే వివాహ సమయంలో తండ్రే మీకు సమస్యగా మారుతున్నటువంటి జాతకం ఉంది, అది ఎవరిదై ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలా. అప్పుడు ఆ విషయంలో మీరు కానీ జాగ్రత్తలు తీసుకోగలిగితే తండ్రిని పక్కన పెట్టి తల్లిని ముందుకు తీసుకొని ఆమె చేత అన్ని పనులు చేయించగలిగితే ఆ వివాహం అనేది సజావుగా జరిగి మీ జీవితంలో సుఖశాంతులు ఏ సమయంలో అనుకుంటే ఆ సమయంలోనే సంభవిస్తాయి, లేకపోతే టైం గడిచిపోతుంది. అందుకని సూర్యకర్మారిష్టిలో పుట్టినటువంటి వారు అంటున్నాను. ఎవరెవరు? అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1.
అంటే రాశి పడి నక్షత్రం, లగ్న పాయింట్ పడి లగ్నాధిపతి పడి నక్షత్రం ఉన్నటువంటి వారిని సూర్యకర్మారిష్టి పుట్టినటువంటి వారు అంటారు. వారు బిడ్డలుగా పుట్టుంటారు ఆ తండ్రికి లేదా తల్లికి. అలాంటి వారు గమనించాలి. ఇది అందరూ గమనించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ యొక్క కుటుంబ పరంపరలో ఎవరికైనా ఇలా ఉంటే వాళ్ళ జాతకాలు కూడా ముందర పెట్టుకుని చూసుకోవచ్చు. ఇది ఒకటో పాయింట్. అయితే రెండో పాయింట్ ఏమిటంటే లగ్నంలో కేతు అనే గ్రహం లేదా లగ్న అధిపతితో కేతు, లగ్నాధిపతితో కేతు, లగ్నాధిపతితో కేతు అనే గ్రహం. ఇది రెండు విషయాలు అయ్యాయి. మూడో విషయం ఏమిటంటే మీనరాశి లేదా మీన లగ్నం, మీనరాశి లేదా మీన లగ్నం, ఈ రెండింటిలో ఏదైనా ఒకటి ఉందా, లేదా మీ లగ్నం ఏదైనా కానీ ఆ లగ్నాధిపతి వెళ్ళి మీనము అనే భావంలో కూర్చొని ఉందా, మీనంలో కూర్చో ఉందా, ఈ నాలుగు అంశాలని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు వారికి కంపల్సరీగా ఏముంటుందంటే సూర్యకర్మారిష్టి ఉంటుంది. దీంతో పాటు ఐదో అంశం కూడా ఉంది. అదేమిటంటే 1 12 12 1 కాంబినేషన్. అంటే లగ్నాధిపతి వెళ్ళి 12లో కానీ 12 అధిపతి వెళ్ళి లగ్నంలో ఉన్నటువంటి వారికి సూర్యకర్మారిష్టి ఉంటుంది. ఇలాంటి జాతకులు ఎవరికైనా ఉందా చూడండి. ఉంటే వారు తండ్రి ఉన్న సమయంలో వివాహానికి వెళ్ళలేని సమయం అనేది ఉంటుంది. నెంబర్ 1 వెరీ డేంజరస్ పొజిషన్ ఇది. అంటే మీరు ఆల్రెడీ జరిగి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాల్లో ఏ ఒక్కటి ఉన్నా కానీ అదృష్టవంతులకి తండ్రి ఉండంగా వివాహం జరిగి ఉంటుంది. కానీ తండ్రి యొక్క చొరవ ఎక్కువగా ఉండకుండా ఉంటే జరిగిపోయి ఉంటుంది. తండ్రి ప్రేమ అధికంగా మీ పైన లేకుండా ఉంటే జరిగిపోయి ఉంటుంది. అయితే తండ్రి యొక్క నిర్ణయాల మీదనే ఆధారపడి జీవితాన్ని కొనసాగించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అప్పుడు స్ట్రిక్ట్గా ఉంటారు, ఆయన చెప్పింది చేయాలి. బొమ్మరిల్లు సినిమాలో ఉన్నటువంటి తండ్రిలాగా, ప్రకాష్ రాజ్ లాగా, సిద్ధార్థకి ఏ విధంగానైతే ఈ చొక్కా వేసుకోవాలి, ఈయన్నే ప్రేమించాలి, ఇలా వెళ్ళాలి, సినిమాకి వెళ్ళేటప్పుడు నాకు చెప్పి వెళ్ళాలి, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అని పెట్టే వాళ్ళని బొమ్మరిల్లు తండ్రి అంటారు. అలాంటి తండ్రి అదుపాజ్ఞలో వీళ్ళు జీవిస్తుంటారు. అలాంటి సందర్భంలో ఒకటేమిటంటే నియమంలో ఉన్నటువంటి వారికి తండ్రి ఉండగా పెళ్లి కాదు. ఒకవేళ తండ్రి ఉండంగా పెళ్లి అయితే వీరు చేసుకునే భాగస్వామిక తండ్రి ఉండరు. ఒకవేళ తండ్రి ఉండి అతను సమర్థుడుగా ఉంటే వీరికి వచ్చే భాగస్వామిక తండ్రి అసమర్థుడుగా ఉంటాడు. ఒకవేళ ఈ జాతకులకు తండ్రి ఉండి డమ్మీగా ఉంటే, అంటే ఎవరికి ఉపయోగపడకుండా బయట వాళ్ళకి మాత్రం ఉపయోగపడేవారుగా ఉంటే, భాగస్వామి యొక్క తండ్రి ఫస్ట్ క్లాస్గా ఉంటారు. అంటే ఏమిటి, జెనెటిక్గా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇవన్నీ కూడా మనము ముందుగా అనేకమైన వీడియోలో చెప్పాం, కానీ సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడ మనం వివరిస్తున్నాం. అయితే ఇప్పుడు ఏంటంటే రూల్ ఏమిటంటే, ఇలా జాతకం ఉండి ఏడవ భావములో కేతువు, ఏడవ భావములో కేతువు, ఏడు అనేది అంటే వివాహానికి సంబంధించినటువంటి భాగస్వామి భావం, ప్రథమ వివాహానికి నేను చెప్తా ఉంది. ఉదాహరణకి ఇక్కడ మనము తులాలగ్నం తీసుకుందాం. ఈ తులాలగ్నానికి ఏడవ భావంలోనే కేతు ఉన్నారు అనుకుందాం. అప్పుడు 7 కేతువు అని అయింది. ఏడవ భావంలో కేతువు, ఏడవ అధిపతితో కేతువు, ఈ రెండిట్లో ఏ ఒకటైనా తీసుకోండి ఆప్షన్స్. 7లో కేతువు, ఏడవ భావాధిపతితో కేతువు ఉంటే నెంబర్ 1 రూల్. రెండవ రూల్ ఏమిటంటే ఏడవ భావములో 12వ భావాధిపతి ఉండడము, లేదా 12వ భావాధిపతి 7లో ఉండడము, లేదా 7, 12 భావాధిపతులు కలిసి ఏదో ఒక భావంలో ఉండడం. ఇది రెండవ రూల్. బాగా అర్థమవుతుందా? నెక్స్ట్, ఏడవ భావాధిపతి నేరుగా వెళ్ళి ఈ 4 నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో వెళ్ళి కూర్చోనడం. అంటే ఏమిటి? ఏడవ భావాధిపతి నేరుగా వెళ్ళి అశ్వినిలోనో, ఆశ్లేషలోనో, అనురాధలోనో లేదా పూర్వభద్ర నక్షత్రాల్లో కూర్చోనడం. ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు, లేదా ఏడవ భావాధిపతి నేరుగా వెళ్ళి మీనము అనే భావంలో కూర్చోనడం, ఏడవ భావాధిపతి వెళ్ళి మీనము అనే భావంతో సంబంధపడడం, ఇలాంటి వారికి మాత్రమే తండ్రే వీరి వివాహ సమయంలో సమస్యగా మారుతారు. సంబంధాలన్నీ కూడా తొలగిపోతుంటాయి. చివరికి వివాహం కాని పరిస్థితి ఏర్పడుతుంది. దీంట్లో ఇంకొకటి ఏమిటంటే, ఒకవేళ ఈ జాతకములో అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వాభద్ర నక్షత్రాలు రాశిపై నక్షత్రం గాను, లగ్న పాయింట్ పై నక్షత్రం గాను, లగ్నాధిపతి పై నక్షత్రం గాను ఉండి, లేదా లగ్నంలో కేతువు, లగ్నాధిపతితో కేతు ఉండి, లేదా మీనరాశి మీనలగ్నంగా ఉండి, లేదా మీనంలోనే లగ్నాధిపతి వెళ్ళి కూర్చొని ఉంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టు సూర్యకర్మ బలంగా ఉందని మనం నిర్ధారణ చేశాం. అలా ఉండి ముఖ్యంగా 9 1 12 లేదా 1 9 12 కాంబినేషన్ కానీ ఆ జాతకులకు ఉంటే వాళ్ళ నాన్న ఉండగా ఈ జాతకులకు వివాహం జరగదు. అంటే ఏమిటి? ఎక్కడికైనా వెళ్ళిపోవడమో, లేదా శాశ్వతంగా వెళ్ళిపోవడమో, లేదా అనారోగ్యస్తుడై ముఖ్యంగా హాస్పిటలైజేషన్ అవ్వడమో, ఇలాంటివి జరిగినప్పుడు మాత్రమే వివాహానికి వెళ్తారు. కొంతమంది నన్ను చాలా డౌట్స్ అడిగే సమయంలో, గురువుగారు లగ్నంలో రాహు ఉన్నారండి, యాక్చువల్గా రాహు ఇక్కడ ఉంటేనే కేతు ఇక్కడ ఉంటారు, మిగిలిన గ్రహాలు అటువైపు ఇటువైపు ఏదో ఉన్నాయి అనుకుంటే, లగ్నంలో రాహు కేతువు, లగ్నంలో కేతువు లేదా ఏడవ భావంలో రాహు ఇలా ఉంటే చాలా మంది చెప్పారండి ఇదేదో దోషమని, లేకపోతే ఇది ప్రేమ సంబంధమైన వివాహాలు జరుగుతాయని అని అంటుంటారు. అవన్నీ కూడా ట్రాష్.
యాక్చువల్గా ఇలా ఉన్నటువంటి వివాహ సందర్భాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ జాతకం అమ్మాయిదో లేదా అబ్బాయిదో అనుకుందాం, వారికి వివాహం సెట్ అయింది ఒక అబ్బాయితోనో లేదా అమ్మాయితోనో. అలాంటి సందర్భంలో వివాహానికి వెళ్ళేటప్పుడే అంతకు మునుపే ఒక 10 రోజులు, 15 రోజులు లేదా 10 రోజులు, 7 రోజులు, వారం ముందుగానే ఈ అబ్బాయికి లేదా అమ్మాయికి సంబంధించిన కుటుంబంలో కానీ, లేదా వచ్చే భాగస్వామి అబ్బాయి అమ్మాయి కుటుంబంలో కానీ ఎవరైనా ఒకరు రోగగ్రస్తులు అవుతున్నారు. వాళ్ళు హాస్పిటలైజేషన్కి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ వృద్ధులుగా ఉన్నటువంటి వారు పూర్తిగా విశ్రమిస్తున్నారు, శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. ఇది ముఖ్యంగా. రెండో విషయం ఏమిటంటే, ఈ రాహుకేతువు లగ్నంలోను ఏడవ భావంలో ఉన్నటువంటి వారు వివాహానికి వెళ్ళే సమయంలో ఇరు పక్షాల్లో ఒక పక్షంలో కానీ రెండు పక్షాల్లో కానీ, అంటే భాగస్వామి వైపు కానీ మీ వైపు కానీ ఎవరికో కొంతమందికి ఆ వివాహము ఇంట్రెస్ట్ ఉండదు. బంధువులకు మెయిన్గా, చేసుకునే వారికి కాదు, బంధువులకు వారి వివాహానికి రాకపోవడము లేదా అలగడము, వివాహానికి వచ్చినా కానీ పట్టి పట్టినట్టుగా దూరంగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా సంభవిస్తున్నాయని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ నేను చెప్పినటువంటి అంశాలు మీకు వివాహ సమయంలో తండ్రి సమస్యగా మారే జాతకాలు ఇలా ఉంటాయి. అప్పుడు ఏం చేయాలండి, మాకు వెంటనే పరిహారం చెప్పేయండి అంటే పరిహారాలు పనిచేయవు. ఒకవేళ పరిహారాలే పనిచేసేటట్టుంటే పరిహారాలు చెప్తున్నటువంటి జ్యోతిష్యులు పని చేయాల్సిన అవసరం లేదు కదా. వారే పరిహారాలు చేసుకుని వాళ్ళ బిడ్డలకి పరిహారాలు చెప్పించేసి వాళ్ళకి టాటా బిర్లా లాగానో, అంబానీ లాగానో, పెద్ద పెద్ద కోటీశ్వరులు ఆదాని లాగానో అయిపోయేటట్టుగా చేయొచ్చు కదా. మీరేం చదువుకోవాల్సిన అవసరం లేదు, ఏదో వాక్యాలు చదివితే చాలు, శ్లోకాలు చదివితే చాలు, రోజు గుడికి వెళ్ళి వచ్చేస్తా ఉండు, కోట్లు కుమ్మరిస్తాడు దేవుడు అని చెప్పేస్తే ఆ పనిలోనే వాళ్ళు పండితులు వాళ్ళ బిడ్డలకి వాళ్ళు వాళ్ళకి చెప్పించుకుని వాళ్ళు కోటీశ్వరులు అయిపోవచ్చు కదా. మళ్ళీ వాళ్ళు ఎందుకు జ్యోతిష్యం చెప్పుకొని భిక్షాటన చేస్తున్నారు? అంటే భిక్షాటన అంటే ఫీజుని కన్సల్టెన్సీగా తీసుకుంటున్నారు. కారణం ఏంటంటే పరిహారాలే పనిచేసేటట్టుగా ఉంటే వీళ్ళు ఎందుకు ఇలాంటి వృత్తిలో ఉన్నారు? ఇది గమనించండి. పరిహారాల కంటే మనలో మార్పు రావాలి. ఎప్పుడైతే మనలో మార్పు వచ్చి ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏ సందర్భంలో ఏ విధంగా మనం ప్రవర్తించాలని ఉండాలి. ఇలాంటి వారు ఏం చేయాలంటే, తండ్రి ఒకవేళ ఉన్నా లేకపోయినా, తండ్రి లేనిదే మనం లేదు కాబట్టి తండ్రి ఉన్న సమయంలోనే వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి వచ్చే తండ్రి, ఉన్నటువంటి తండ్రి ఎప్పుడు తిడుతుంటారు, నువ్వు సరిగ్గా చదువుకోలేదు, నువ్వు ఇంత స్థాయిలో లేదు, పక్కింటి వాళ్ళు చూడు ఎలా ఉన్నారో, వాళ్ళు ఫారిన్కి వెళ్ళారు, వీళ్ళు ఇంత సంపాదిస్తున్నారు, నువ్వు ఎందుకు పనికి రావు, వాళ్ళు బిల్డింగ్ కట్టారు, నువ్వు బిల్డింగ్ కట్టలేదు, ఇట్లాగ అంటూనే ఉంటారు.
అలా అన్న రోజులు వాళ్ళ తండ్రి సేఫ్గా ఉంటాడు. ఎప్పుడైతే వాళ్ళ నాన్నగారు మీ సంతానానికి మధ్యలో ప్రేమానురాగాలు పెరిగిపోతాయో, చాలా అన్యోన్యత ఏర్పడాలని మీరు చేసే ప్రయత్నాల వల్ల మీ యొక్క తండ్రి ఖాళీ అయిపోతాడు. మనం అనేకమైన వీడియోలో చెప్తుంటాం, సూర్యుడు అనేది తండ్రికి కారకత్వం వహించే గ్రహంగా చూసుకుంటే సూర్యుడు ఉచ్చ పొందినటువంటి జాతకాలన్నింటినీ పరిశీలించండి. సూర్యుడు ఇక్కడ ఉచ్చ పొందుతాడు మేషంలో. ఒక సర్టెన్ స్టేజ్లో తండ్రి ఖాళీ అయిపోతాడు. అంటే అర్థం ఏమిటి? శాశ్వతంగా వెళ్ళిపోతాడు. అంటే ఎందుకు ఉచ్చ పొందినటువంటి గ్రహము గొప్పగా చేస్తుందని చెప్తున్నారు కదా జ్యోతిషులు, మరి ఈ విషయాన్ని ఎందుకు చెప్పట్లేదు? ఒకవేళ సూర్యుడు స్వక్షేత్రంలో ఉన్నారు, సూర్యుడు నీచ పొంది ఉన్నారు, స్వక్షేత్రానికి వ్యతిరేకమైన స్థానం 180 డిగ్రీల్లో కుంభంలో ఉన్నారంటే కూడాను ఈ 4 ప్లేసుల్లో సూర్యుడు ఎవరికైతే ఉంటారో వారి తండ్రి రోగస్తుడైనా అవుతారు, ఆపరేషన్స్లోకి వెళ్ళి చనిపోవడం కానీ, లేదా దూరం అయిపోవడం కానీ, నష్టపోవడం కానీ, వ్యాపారంలో చాలా దెబ్బతినడం కానీ జరుగుతూ ఉంది. అంటే ఏమిటి? మెయిన్గా సూర్యుడు ఉచ్చ పొందుతారండి, ఉచ్చ పొందారండి, ఇంకేమండి మీకు అంటే నిజమే, సూర్యుడు ఉచ్చ పొందితే మొట్టమొదట దెబ్బ ఎవరికి పడుతుంది తెలుసా? తండ్రిని లేపేస్తాడు. అది జాతకం ఇండికేట్ చేస్తుంది. అలాంటి అనేక ఉన్నాయి మనకి విషయాలు తెలుసుకోవాలంటే. కానీ ఒక్కొక్క విషయాన్ని మనం ముందు తీసుకొస్తాము. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.